అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించాడని చెప్పి గిరిధర్ అనే వ్యక్తి పైన జన సైనికులు దాడి చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్టులు చేసుకుంటున్నారు. అదేవిధంగా జన సైనికులు ఏం చెప్తున్నారు, ఈ గిరిధర్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు, అందుకనే మేము క్షమాపణ చెప్పించామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇందులో వాస్తవాలు ఏంటి అన్నదే రెండు సైడ్ల నేను మాట్లాడతాను, దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. గిరిధర్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడాడు, ఏం ప్రశ్నించాడు ఒకసారి మీరే వినండి.
పిచ్చుకుక్క అసలు నా దృష్టిలో, ప్రజల దృష్టిలో నువ్వు పిచ్చుకుక్కవే. ఆ ఎదవను ఒకసారి తెలుసుకోమనండి. కొణిదెల పవన్ కళ్యాణ్ గాడి మాట మాట్లాడుతూ అసలు నీకు నీకే క్లారిటీ ఉండదు.
యదవా
ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు ఏమైపోయారా? తెచ్చావు నువ్వు? నేను అడుగుతున్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు చెప్పమనండి, ఏం చేసావు నువ్వు? డిప్యూటీ సీఎం ఏంటి? నీ ప్రశ్న పార్టీ పెట్టా అన్నాడు. ఏంటి ఆడమ్మ పోషడా ఏంటి మరి ఏం ప్రశ్నించాడు?
విన్నారు కదా, ఆ గిరిధర్ అనే వ్యక్తి ఏం మాట్లాడారో పవన్ కళ్యాణ్ గారి గురించి, ఏ విధంగా ప్రశ్నించారో మీరు విన్నారు కదా. ఆయన మాట్లాడిన మాటలు, ఆయన తిట్టిన బూతులు మళ్ళీ నేను రిపీట్ చేసి ప్రమోట్ చేయాలని చెప్పి నేను అనుకోవట్లేదు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి దౌర్భాగ్యమైన రాజకీయ పరిస్థితులు ఇవి. బూతు రాజకీయం వద్దు, వ్యక్తిగత విమర్శలకు పోవద్దు అని చెప్పిన ఎవ్వడో వినే ప్రసక్తి లేదు. అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు నూటికి నూరు శాతం ప్రజలకే ఉంది, ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులకు కూడా ఉంది. వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల గురించి మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి ఖచ్చితంగా, అందులో ఎటువంటి తప్పు లేదు. పవన్ కళ్యాణ్ గారు గతంలో ఇచ్చిన మాటలు నిలబెట్టుకోకపోతే కనుక మనం ప్రశ్నించే రైట్ ఉంది. ఏ విధంగా ప్రశ్నించాలి? పవన్ కళ్యాణ్ గారు గతంలో ఇరవై మూడు వేల మంది మహిళలు అదృశ్యం అయిపోయారు అని చెప్పారు. వాళ్ళ గురించి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమన్నా వెతికించారా అని చెప్పి అడగొచ్చు. ప్రజల్లోకి తీసుకెళ్ళాలంతే మన పని. అదేవిధంగా సుగాలి ప్రీతి కేసు విషయంలో మీరు ఏ విధంగా పని చేస్తున్నారో అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయం చేసే విధంగా మీరు పనులు చేశారా అని చెప్పి ప్రశ్నించవచ్చు. ప్రజలకు అర్థమవుతుంది, పవన్ కళ్యాణ్ గారు గతంలో ఈ విధంగా మాట్లాడారు, వాటి మీద ఏమన్నా చర్యలు తీసుకుంటున్నారో, వాటి మీద పనులు చేస్తున్నారా, ఇదిగో క్వశ్చన్ చేస్తున్నారు, బయట ఉన్నటువంటి జనం క్వశ్చన్ చేస్తున్నారు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. అప్పుడు జనం అర్థం చేసుకుంటారు, పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాల్లో తప్పులు చేశారా అని చెప్పి అర్థం చేసుకుంటారు. అంతేగాని ప్రశ్నిస్తున్నా అన్న పేరుతో వాళ్ళని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేసి ఇష్టం వచ్చినట్టు కించపరిచేటట్టు మాట్లాడడం మన భారతదేశ చట్టాలు మనకు అధికారం ఇవ్వలేదు. ఎవరిని బడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే అధికారాన్ని ఇవ్వలేదు, ప్రశ్నించే అధికారాన్ని మాత్రమే ఇచ్చే. గిరిధర్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని కించపరిచేటట్టు మాట్లాడాడు అని చెప్పి జన సైనికులు కొంతమంది వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు.
పోలీసులు వెళ్ళి ఏం చేశారు? ఆ వ్యక్తిని అదుపులో తీసుకుంది ఒక రెండు మూడు రోజులు జైల్లో కూర్చోబెట్టుకోకుండా ఆ విధంగా కూర్చోబెట్టుంటే కనుక ఈ జన సైనికులు కూలైపోతారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. కూర్చోబెట్టుకోకుండా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాడికి సెక్యూరిటీ కల్పించినట్టు వ్యవహరించారు. వీళ్ళకి కాలింది, ఆ ఇంటి దాకే వెళ్ళారు ఎక్కువ మంది జనం. అతన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి పవన్ కళ్యాణ్ గారికి అయితే క్షమాపణ చెప్పించడం జరిగింది జన సైనికులు. ఇది జరిగిన విషయం అక్కడ. ఆ తర్వాత ఆ షాపులు ధ్వంసం చేశారు, అది ధ్వంసం చేశారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. జన సైనికులు అయితే ధ్వంసం చేయలేదు అని చెప్పి తెలుస్తుంది. వైసీపీ వాళ్ళే ఒక డ్రామా సృష్టిద్దామని చెప్పి ఆ విధంగా చేసుకున్నట్టు అంటున్నారు. అందులో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ఈయనైతే తిట్టాడు, వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్పించారు. దీని అంతటికే జరగటానికి గల కారణం ఎవరు? ఆ వ్యక్తి తిన్నగా మాట్లాడి ఉండుంటే కనుక, తిన్నగా ప్రశ్నించి ఉండుంటే కనుక ఇదంతా జరుగుతున్నా జరగదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకి ఫోన్ చేసి వాళ్ళందరూ వచ్చి ఈయన మీద దాడి చేశారు కదా, అస్వస్థతకు గురవుతే హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఈయన ఎలా ఉన్నాడో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి మాట్లాడాడు. ఆయన చేసిందే పెద్ద తప్పు. ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తిని ప్రశ్నించాలంటే కనుక అంత వయసు ఉన్నటువంటి వ్యక్తి, మళ్ళీ ఏం చిన్నపిల్లోడేం కాదు, యువకుడేం కాదు, పెద్ద వయసు ఉన్నటువంటి వ్యక్తే పిచ్చి పిచ్చిగా బూతులు తిడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటారా? ఆయన చేసిన తప్పుని వైసీపీ వాళ్ళు సమర్థించుకుంటా జన సైనికులు తప్పు చేశారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అసలు ముందు తప్పు అనేది మన సైడ్ నుంచి ప్రారంభమైంది. దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం అయితే వైసీపీ వాళ్ళు ఎప్పుడూ చేయట్లేదు. ఆయన బూతులు తిట్టడం వల్లనే ఆ సిచ్యువేషన్ వచ్చింది ఆయనకి. ఆయన తిన్నగా ప్రశ్నించుంటే కనుక ఎవడు ఏం మాట్లాడ్డా. పవన్ కళ్యాణ్ గారు మీరు ఇది చేస్తున్నారో ఎందుకు చేయలేదు? ఇప్పుడు నేను కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన చేసినటువంటి మంచి గురించి మాట్లాడా. పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి విషయంలో ఎందుకు సరిగ్గా చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి నేను కూడా వీడియోలు పోస్ట్ చేశా. నా మీదకి ఎందుకు జన సైనికులు దాడి చేయడానికి రాలేదు? రారు. మనం తిన్నగా మాట్లాడితే ఎవడో మన జోలికి రాడు. అవతల తప్పులను మాత్రమే మనం ఎత్తి చూపించాలి, అంతేగాని వాళ్ళని వ్యక్తిగతంగా కించపరచకూడదు. అతను చేసినటువంటి పిచ్చి వ్యాఖ్యలన్నింటినీ కప్పుపుచ్చేసుకుంది. మా వాడు శుద్ధపూస, మా వాడు అమాయకుడు, మా వాడికి ఏం తెలియదు, కేవలం ప్రశ్నించాడు అని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు. మొత్తం ఎంటైర్ ఇష్యూ గురించి మేము ముందు పెట్టాను. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో మీరు కూడా తెలియజేయండి.